సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈరోజు చాలా విచిత్రమైన చరిత్ర, నందనార్ చరిత్ర, అద్భుతమైన చరిత్ర. శివభక్తులలో నాయనార్లలో విశేషంగా ఈయన పేరు మారుమ్రోగింది. అరవై మూడు మంది నాయనార్లలో ఒక ఆరుగురు ఏడుగురు మాత్రం చాలా ప్రాచుర్యం చెందారు. చాలామంది ఉపన్యాసకర్తలు వీరి చరిత్రని విరివిగా ప్రసారం చేశారు. కారణం ఏంటంటే వీళ్ళకి పరమేశ్వరుడు అగుపించిన తీరు కానీ వీరు ఎదుర్కొన్న పరీక్షలు కానీ అందుకు కారణం. అయితే నందనార్ చరిత్ర పార్ట్ వన్ కూడా వీడియో పెట్టాను, ఇప్పుడు ఇది పార్ట్ టూ. ఇది మీరు నందనార్ చరిత్రని పరిశీలించినట్లయితే ఆయన ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి, ముఖ్యంగా చర్మకారుడు. చెప్పాలంటే ఈ జంతువుల యొక్క చర్మాలని ఒలిచి వాటిని డప్పులకి చెప్పులకి వాటికి కూడా ఇచ్చేవాడు అతను. అయితే ముఖ్యంగా ఈయన వృత్తి ఏంటంటే దేవాలయంలో తిరుప్ప తిరుప్పన్గూర్ అనే ఒక గ్రామంలో ఉన్న దేవాలయంలో ఆ దేవాలయానికి సంబంధించి వాయిద్యాన్ని అది తను చేస్తూ ఉండేవాడు. అదేవిధంగా ఆ డప్పులకి సంబంధించిన చర్మాన్ని ఇతను ఇస్తూ ఉండేవాడు ఆ దేవాలయానికి. అయితే సాధారణంగా అప్పటి కాలంలో వాళ్ళకి ఏంటంటే చర్మం కుట్టేవాళ్ళు వీళ్ళు కూడా లోపలికి ప్రవేశించేవారు కాదు. అంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు మాంసం ఇవన్నీ ఒలిచి అపరిశుభ్రంగా ఉండేవారని వాళ్ళు లోపలికి వచ్చేవారు కాదు. స్నానం ఎప్పుడో వాళ్ళకి సాయంత్రం ఎప్పుడు కాస్త ఈ పని అంతా అయిపోయిన తర్వాత వృత్తి, అప్పుడు కాస్త స్నానం చేసి చక్కగా భోజనం చేసేవారు. అంచేత వాళ్ళు కూడా దేవాలయానికి రావడానికి ఇష్టపడేవారు కాదు. వాళ్ళకి భక్తి ఎంతవరకు అంటే వాళ్ళ మనసులోనే ఆ హిందుత్వాన్ని పాటించేవారు తప్ప దేవాలయాలకు వచ్చేవారు కాదు. కొన్ని ప్రదేశాలలో రానిచ్చేవారు కూడా కాదు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళేమీ మతాల్లో మారలేదు, వాళ్ళ యొక్క సాంప్రదాయాలు మానలేదు. అంచేత ధర్మం వాళ్ళకి ఎలా రక్షిస్తుంది అంటే వాళ్ళు మనసుతోటి నిరంతరం భగవంతుడిని ఆరాధన చేసేవారు. ఎవరైనా సరే యోగులు మునులు వీళ్ళందరూ కూడా దేవాలయాలకు వెళ్ళరు న్యాయంగా చెప్పాలంటే. వాళ్ళు మనస్సుతోటే భగవంతుని ఆరాధన చేస్తారు. అయితే వాళ్ళు చేసేది వీళ్ళు చేసేది ఒకటని నేను చెప్పను, కానీ వీళ్ళకి వాళ్ళు ఎలా స్మరిస్తారో నిరంతరం వీళ్ళకి కూడా మనం మనం ఇచ్చిన డప్పులు చక్కగా భగవంతుడికి ఉపయోగపడుతున్నాయని చెప్పేసి ఇలాగ అస్తమాను ఏదో విధంగా భగవంతుడిని తలుచుకోవడం వల్ల, లేదా ఆ చర్మాన్ని ఒలిచినప్పుడు ఇది ఒక శివాలయానికి ఉపయోగపడుతుంది చర్మం అని ఏదైనా మొత్తం మీద దైవనామస్మరణ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఖచ్చితంగా మోక్షం అనేది ఉంటుంది. అయితే ఈ విషయంలో అపరిశుభ్రత పరిశుభ్రత మధ్య జరిగిన సంఘర్షణ తప్ప ఇది కులాహంకారాలకు సంబంధించింది ఇంకోటి అయితే మాత్రం అది చాలా హేయనీయం, అది చాలా ఖండించవలసిన విషయం. ఇప్పుడు మనం కరోనాలో కూడా మరి ఇదే విషయాన్ని పాటించం. ఎవరైనా ఎవరినైనా ముట్టుకోలేదు. అప్పుడు కూడా మరి అన్టచబుల్ అని లేదా వెలివేశారని వివక్ష అని మనం అనలేం కదా. దాన్ని అలా అనగలమా? ఎందుకో ముట్టుకోలేదు ఆ రోజుల్లో, కరోనా రోజుల్లో. అప్పుడు కూడా శుభ్రత పాటించాలి, బ్యాక్టీరియా ఉంటుందనే కదా. ఇదే విషయంలో మనకి పురాణాల్లో కానీ ఇతర విషయాల్లో కానీ వాళ్ళ చర్మాలని అంటే చంపడం, జంతువు బతికుండగా చంపేవారేం కాదు, ఆల్రెడీ చచ్చిపోయిన జంతువుని వీళ్ళకి ఇచ్చేవారు. ఈ చర్మకారులు ఏం చేసేవారంటే దాన్ని ఒలిచి వాళ్ళు చక్కగా మనుషులకు ఉపయోగపడేలా లెదర్ బ్యాగులని, చెప్పులని ఇవన్నీ కూడా తయారు చేసేవారు. అంచేత వాళ్ళు అలాంటి వృత్తిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అస్పృశ్యులయ్యారు తప్ప వాళ్ళ జాతిని కానీ వాళ్ళ కులాన్ని కానీ మన కులం పెద్దదని కానీ అనుకున్నట్లయితే అది ఖచ్చితంగా మూర్ఖత్వమే. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనలో కూడా వాళ్ళు బ్రాహ్మణులైనప్పటికీ, రాజులైనప్పటికీ, వైశ్యులైనప్పటికీ, ఇతరులు ఎవరైనా అయినప్పటికీ కూడా మనం మైలు వచ్చినప్పుడు, అశౌచం వచ్చినప్పుడు, బహిష్ట అయినప్పుడు కూడా మన వాళ్ళు అయినప్పటికీ కూడా మనం దూరంగానే ఉంచుతాం కదా. కారణం ఏంటి? అది కూడా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. శవం దగ్గర ఉండడం, శవాన్ని కాల్చేటప్పుడు ఉండడం, అవన్నీ కరెక్ట్ చేస్తారు కాబట్టి వారిని మనం పది రోజులు వాళ్ళ వాళ్ళ మడి తడిల్లో వాళ్ళు ఉంటారు, మనం కూడా వాళ్ళకి దూరంగా ఉంటాం. అందుకే అస్తమానం స్నానాలు చేయించడం, నిత్యవిధులు చేయించడం ఇవన్నీ కారణం ఒక రకంగా సైన్స్లో చెప్పబడిన విషయాలే అక్కడ శుభ్రంగా ఉండడం గురించి మాట. అందుచేత ఇలాగా మీరు ఎప్పుడైనా సరే హిందుత్వ విషయాలకు సంబంధించి మీరు అనవసరమైన అంటే ఏదో ఒక బురద చల్లాలి అని చెప్పేసి హిందుత్వాన్ని మీకు ఇష్టం వచ్చిన అర్థాలను చెప్తూ దాన్ని మాత్రం వక్రీకరించడానికి ప్రయత్నం చేయకండి. హిందుత్వంలో ఖచ్చితంగా ఇదంతా కూడా సైన్స్ అనేది ఉంది. అయితే ఇక్కడ కూడా అపరిశుభ్రత వలన అతన్ని రానివ్వలేదు తప్ప అతను ఫలానా కులం వాడు అని మాత్రం కాదు. అలా చేస్తే అది ఖచ్చితంగా తప్పేమాట. ఇతనికి కూడా ఆ భావం ఉండేది, అయ్యో మనం శుభ్రంగా లేము, మనం అలానే ఉదయాన్నే స్నానం చేసి వెళ్ళే పరిస్థితి మనకు ఉండదు మన వృత్తిలో, అంచేత మనం దేవాలయానికి వెళ్ళలేమనే తాపత్రయం పాపం ఈ నందనారికి ఎప్పుడు ఉండేది. అయితే ఒకానొక రోజు ఈయన శుభ్రంగా స్నానం చేసి ఎలాగైనా ఈరోజు గుడికి వెళ్ళాలి, నా నిరంతరం తపిస్తున్న స్వామిని ఒక రూపంలో చూడాలి అని చెప్పేసి అప్పటి వరకు ఇలా ఉంటాడట అని తెలిసే విగ్రహమూర్తి ఏదైతే ఉందో అతన్ని ప్రత్యక్షంగా చూడాలని తాపత్రయపడ్డాడు ఈ నందనారు. అందుచేతని ఆయన చక్కగా ఉదయాన్నే స్నానం చేసి దేవాలయంలోకి ప్రవేశించాడు. అయితే ధ్వజస్తంభం దగ్గరికి వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం శివుణ్ణి చూడడానికి సంబంధించి మధ్యలో శివాలయానికి వచ్చేటప్పటికి సాధారణంగా చాలామంది దేవతామూర్తులకి వాహనాలు ఉంటాయి. అంటే అమ్మవారిని అనుకోండి సింహవాహనం కాబట్టి సింహం మధ్యలో ఉంటుంది ధ్వజస్తంభానికి అమ్మవారికి మధ్యలో. అంతరాలయంలో కానీ ప్రాకార మండపం ఏదైతే ఉందో దాంట్లో కానీ ఆ వాహనాన్ని చిహ్నంగా పెడుతూ ఉంటారు ఎదురుకుండా ఉండడం కోసం. అలాగే ఈ శివాలయాలకు వచ్చేటప్పటికి నంది ఉంటుంది, వినాయకుడికి వచ్చేటప్పటికి ఎలక ఉంటుంది, ఇలా ఉంటాయి కదా.
అలాగే ఈ శివాలయంలో తిరుప్పన్గూర్ అనే శివాలయంలో నంది అక్కడ అడ్డంగా ఉంది. నంది ఈశ్వరుడు ఎదురుకుండా ఈశ్వరుని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా మొహం పెట్టి ఈశ్వరుని చూస్తూ ఉంటుంది నంది. అయితే విచిత్రం ఏంటంటే ఇక్కడ నందనార్ ఎప్పుడైతే ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి లోపలికి ప్రవేశించాలనుకున్నాడో మళ్ళీ అతనికి కొంచెం ఎక్కడో న్యూనతాభావం వచ్చింది. అయ్యో మనం రోజు ఈ వృత్తి చేసుకునే వాళ్ళం, మనం ఇలా లోపలికి వెళ్ళడం ఎంతవరకు కరెక్టు, మనం భగవంతుణ్ణి ఇక్కడి నుంచి దర్శనం చేసుకుంటే సరిపోతుంది కదా, లోపల వరకు వెళ్ళడం ఎందుకు, లేదా ఒకవేళ ఎవరైనా చూస్తే ఎవరైనా ఏదైనా అంటే మళ్ళీ మనం బాధపడాలి. పాపం ఇలా అతనిలో అతనే ఆలోచించుకున్నాడు. మీరు చరిత్ర చూస్తే ఇదే జరిగింది కూడా. ఆలోచించుకుని అతనే రియలైజ్ అయ్యి, సరే మనం మూర్తిని చూడాలని వచ్చాం, ధ్వజస్తంభం దగ్గర నుంచి కనపడినా కూడా సరిపోతుంది కదా, మనం టార్గెట్ అదే కదా అని చెప్పేసి ఆయన మూర్తిని చూడడానికి ప్రయత్నం చేశాడు. కానీ నందీశ్వరుడు అడ్డంగా ఉన్నాడు. ఈ కారణం చేత మూర్తి కనపడలేదు. ఈయన అక్కడే దిగాలుగా ఉండి ఆ గుడి చుట్టూ ఇటు వైపు నుంచైనా కనపడతాడేమో అని చూస్తున్నట్ట. కానీ పాపం ఆయనకి ఏ మాత్రం కనపడలేదు. దీన్ని ఆయన చాలా బాధపడి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ దిగాలుగా ఉన్న సమయంలో ఈశ్వరుడు నందనార్ విషయంలో ప్రత్యక్షంగా కల్పించుకుని నందికి ఆజ్ఞ ఇచ్చాడనమాట. నందీశ్వర, నువ్వు నీ ముఖం ఏదైతే ఉందో అది అడ్డొస్తుంది, ఇలా పక్కకి కనుక నువ్వు చూసినట్లయితే నందనార్కి నా మూర్తి కనపడుతుంది అని చెప్పేసి చెప్పగానే వెంటనే ఆ నందీశ్వరుడు పక్కకి జరిగేట్టు ఇలా తల పక్కకి తిప్పెట్ట. ఇలా తిరుగున్న నందీశ్వరుడు ప్రత్యక్షంగా సజీవంగా ఇప్పటికీ కూడా అక్కడ ఆ దేవాలయంలో చక్కగా ఉంది. సజీవ సాక్ష్యం అంటాం. అంటే సజీవంగా అంటే అది కదులుతుందని కాదు, అంటే ప్రత్యక్షమైన సాక్ష్యం కావాలంటే ఆ దేవాలయం ఇప్పటికీ కూడా తిరప్పన్గూర్ అనే దేవాలయం ఈవేళకి నందీశ్వరుడు అలా పక్కకి తిరిగి ఉంటాడు. అప్పటి వరకు స్ట్రైట్గా ఉన్న రాతి నంది అలా తిరగడం అనేది ఎంత విచిత్రం చూడండి. అది నందనారు తన ప్రత్యక్ష జీవితంలో ఒక అద్భుతం అని చెప్పాలన్నమాట ఆయన చరిత్రలో. సరే, భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు. అర్చకులు కానీ భక్తులు కానీ ఆశ్చర్యపోయారు. అయ్యో మనమే భక్తులు అనుకుంటున్నాం, అసలు ఎంత భక్తుడు, చక్కగా ఆయన ఇలా బాధపడిన వెంటనే నందీశ్వరుడు తిరగడం అంటే ఆయన దర్శనం అవడం అంటే అని చాలా విధాలుగా పొగిడారు. ఆయనకి సన్మానం చేశారు ఆ ఊర్లో. తర్వాత మళ్ళీ నడుస్తూ ఉంది, ఆయన వృత్తం చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈయనకి ఎప్పటి నుంచో చిదంబరంలో నటరాజస్వామిని దర్శనం చేసుకోవాలని కోరిక. అయితే ఈయన ఊరు కాబట్టి ఇది కొంత పర్వాలేదు, అక్కడ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు, అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. కానీ నటరాజస్వామిని దర్శనం ఎలాగైనా చేసుకోవాలని ఆయన బలీయమైన కోరిక వలన చివరికి ఒకరోజు ప్రయాణం అయ్యి అక్కడికి వెళ్ళాడు నటరాజస్వామి దగ్గరికి. కానీ అక్కడ కూడా ఈయన ఇదే భావాన్ని మళ్ళీ తలుచుకుని బాధపడుతూ ఆ నటరాజస్వామి దేవాలయానికి బయట ప్రదక్షిణ చేస్తూ ఉన్నట్ట పుణ్యం కోసం చేస్తూ చేస్తూ ఉండి, భగవంతుడా ఈ జన్మలో పుట్టినందుకు నేను చాలా బాధపడుతున్నాను, అదే ఈ వృత్తి కాకపోతే కనుక నేను నేను కూడా దేవాలయంలోకి వచ్చేవాడిని, నాకు ఆ బాధ ఉండేది కాదు అని చెప్పేసి పాపం చాలా బాధపడుతూ ఓ పక్క నుంచి భగవంతుడిని చూడాలనే తాపత్రయంతో తిరుగుతూ తిరుగుతూ నీరసం వచ్చి మూర్చిల్లి అక్కడే పడిపోయేట. సరే, అక్కడ ఈయన ఎవరు పట్టించుకోలేదు. ఆ రోజు గడిచింది. ఆ రోజు రాత్రి కలలో భగవంతుడు కనిపించి, ఈశ్వరుడు, నాయన రేపు నువ్వు ఈ ధ్వజస్తంభం బయట ఏదైతే ప్రాకారం ఉందో అక్కడ నీ ఎంత ఎత్తు అయితే ఉన్నావో అంత ఎత్తు అగ్నిగుండం తవ్వించి చక్కగా పొడుగ్గాను దాని మీద నువ్వు నడిచి కనుక వచ్చినట్లయితే నువ్వు అగ్ని పునీతుడు అవుతావు, నువ్వు పవిత్రుడు అవుతావు, నీలో ఆ న్యూనతాభావం ఏదైతే ఉందో అది పోతుంది, దానివలన అలా పవిత్రుడు అయ్యి చక్కగా దేవాలయంలోకి రా అని చెప్పేసి భగవంతుడే నటరాజస్వామి కనిపించి చెప్పాట. అయితే ఇక్కడ వరకు బాగానే ఉందండి ఈయన చెప్పిన స్టోరీ. మరి వాళ్ళు నమ్మాలి కదా, అక్కడ బ్రాహ్మణులు కానీ అక్కడ ఈ చైర్మన్ వ్యవస్థ అప్పుడు కూడా ఉండేది కదా, వీళ్ళ పాలకులు కానీ వీళ్ళందరూ కూడా నమ్మాలి కదా. మా గ్యారంటీ ఏంటి, నువ్వు దేవాలయంలో ప్రవేశించడం కోసం నువ్వు ఇలా చేస్తున్నావేమో, ఈ కథలేమో అని చెప్తారేమో అని భగవంతుడు ఏం చేశాడంటే అక్కడ ఆలయ ప్రధాన అర్చకుడికి కూడా స్వప్నంలో ఇదే విషయాన్ని చెప్పాట. నాయన నువ్వు రేపు దేవాలయం తీసే టైంకి అక్కడ నందనార్ అని ఒక భక్తుడు ఉంటాడు, ఆయన అగ్నిగుండంలో నడుస్తాడు, ఆయన సాక్షాత్తు నన్ను ముప్పించిన భక్తుడు, ఆయనకి దర్శనం ఇప్పించు అని చెప్పేసి ఆజ్ఞ ఇచ్చాడు భగవంతుడు. అంటే ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఫలానా సామాజిక వర్గం భగవంతుడు ప్రత్యక్షం అవ్వడు కానీ, లేదా ఫలానా వాళ్ళకే ప్రత్యక్షం అవుతాడని కానీ, లేదా మంత్రాలకి మాత్రమే భగవంతుడు ప్రత్యక్షం అవుతాడని కానీ ఇలా నందనార్ చరిత్రలో ఎక్కడ ఉండదు. అది బాగా మనకి నిరూపణ అన్నమాట. ఎప్పుడు కూడా మనం భక్తిని చాలా ప్రధానంగా ఉంటూ వేదంలో చెప్పిన విహితమైన కర్మల్ని ఆచరిస్తూ ఉండాలి. అంతేకాని భక్తి లేకుండా మీరు మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు యజ్ఞాలు యాగాలు చేస్తే, లేదా మూడేసి నాలుగేసి గంటలు వ్రతాలు అవి చేస్తే దానివల్ల ఫలితం ఉండదు. అది ఈ మన ఈ పెరియ పురాణం అనే నాయనార్ చరిత్రలో మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈయన ఏం చేశాడు, ఈయన ఏం వ్రతాలు చేయలేదు, పూజలు చేయలేదు, కానీ తన జీవనం ధర్మంగా జీవించాడు, ఎవరి పొట్ట కొట్టలేదు, చాలా ధర్మ మార్గంలో బతికాడు, నిరంతరం ఈశ్వరుణ్ణి మనసుతోటి సేవిస్తూ ఉన్నాడు. అది భగవంతుడు మెచ్చుకున్న విషయం. అలాగే తాపత్రయం, భగవంతుడిని చూడాలనే తాపత్రయంతో వెళ్ళాడు. నాకు ఆ ఐశ్వర్యం కావాలి, నేను సడన్గా కోటీశ్వరుని అయిపోవాలి, నా కష్టాలను ఒక్క రాత్రికి పోవాలి అని దేవాలయాల మొక్కుల కోసం వెళ్ళలేదు ఆయన. ఆయన కేవలం భగవంతుడిని చూడాలి, మూర్తి ఎలా ఉంటాడో చూడాలి అని తాపత్రయంతో వెళ్ళాడు. మనం దేవాలయానికి వెళ్ళే వాళ్ళలో మనకి ఏదైనా కావాలని కోరికతో వెళ్ళే వాళ్ళు ఎంతమంది, కేవలం ఈ మూర్తిని చూడాలి సరదాగానే వెళ్ళే వాళ్ళు ఎంతమందో ఒకసారి ఆలోచించుకోండి.
అందుచేత ఈ నాయనారు అలా భగవంతుడి కోసం వెళ్ళాడు కాబట్టి అనుగ్రహించాడు. సరే, ఆ రోజు తెల్లవారుజామున లేచారు. ఈయనకి ఈయన స్వప్న వృత్తాంతం ఖచ్చితంగా భగవంతుడే ఆజ్ఞించాడని చాలా సంతోషించి గొయ్యి తవ్వుకుని బొగ్గులు రాజేసుకుని నిప్పుల గుండం తయారు చేసుకున్నాడు. అయితే వీళ్ళు నమ్మాలి కదా మరి, పాలకవర్గం అప్పటికే గొడవ పెట్టేస్తున్నారు, నువ్వెవరు ఇలా ఇదంతా తవ్వేసేవంటి, బొగ్గులేంటి, ఏర్పాట్లేంటి అని చెప్పేసి ఏ ఊరు నుంచి వచ్చి ఇవన్నీ అడుగుతూ ఆయన కంగారు పెడుతున్నారు ఆల్రెడీ. అయితే అప్పుడు ప్రధాన అర్చకుడు వచ్చి, మీరెవ్వరూ అతన్ని ఏమీ మాట్లాడడానికి వీల్లేదు, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడు మెచ్చిన భక్తుడు, ఆయన మనందరికీ కూడా గౌరవనీయుడు అని చెప్పేసి ఆయన ఆయన పని జరిగిన తర్వాత, అంటే అగ్ని సంస్కారం అయిన తర్వాత ఆయనకి చక్కగా దండేసి మంచి వా వాయిద్య మేళ తాళాలతో ఉంటాం కదా, అలా సగౌరవంగా తీసుకువెళ్ళి నటరాజస్వామి దర్శనాన్ని ఆ ప్రధాన అర్చకులు ఇప్పించారట. ఇది నందనారు జీవితం చరిత్ర. దీన్ని బట్టి మనం మన స్థాయి, మన భక్తి, పరమేశ్వరుడు మనం అనుగ్రహించే విధానము ఇవన్నీ తెలుసుకుని మనం అలా భగవంతుడి కృపకి పాత్రుడవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నందనార చరిత్రని ఈ పార్ట్ టూ అధ్యాయంతో ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ అర్పణమస్తు.